సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజన్మ, ఈరోజు శనివారం కదా, ఉదయం సాయంత్రం శుద్ధీకరణ కూటాలు ఉంటాయి. ఉదయం పది గంటలకు ఉపవాస ప్రార్థన, శుద్ధీకరణతో కూడుకున్న చక్కటి వర్తమానం. నీ ఘనతను గౌరవాన్ని దిగజార్చేది చిన్న చిన్న బలహీనతలే. అవి చిన్నవే కానీ ఒక మనిషి సాక్ష్యాన్ని ఎలా మసకబారుస్తాయో దివ్యమైన సందేశం ఈ రాత్రి కూడా తప్పకుండా వినండి. ప్రతి నెల రెండవ ఆదివారం మనకు కమ్యూనియన్ సర్వీస్. ప్రతి ఆదివారం మూడు ఆరాధనలు ఉంటాయి. ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి మొదటి ఆరాధన, ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, ఎనిమిదిన్నర నుండి పదిన్నర వరకు రెండవ ఆరాధన, పదకొండు గంటల పదిహేను నిమిషాల నుండి ఎస్ ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు మూడవ ఆరాధన. నేను ఎందుకు ఈ ఆరాధన క్రమాలు లైవ్లో చెప్తున్నాను అంటే, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ సెంట్రల్ మందిరానికి దేవుని కృపను బట్టి తెలుగు రాష్ట్రాల నుండి అలాగే అనేక చోట్ల నుండి తెలుగువారు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆదివారపు ఆరాధనకు వస్తూ ఉన్నారు. మీ అందరి ప్రార్థన ద్వారా మీ ప్రార్థనకు దేవుడు ఎంత ప్రతిఫలం ఇస్తున్నారో చెప్పడానికి ఒక చిన్న సాక్ష్యం. నిన్న ఆదివారం, అదే జూన్ నెల ఫస్ట్ సండే ఉంది కదా, నిన్న ఒక్క ఆదివారమే దరిదాపుగా తొంభై ఐదు కుటుంబాల దాకా నూతన కుటుంబాలు వచ్చాయి. అంటే దరిదాపుగా నూట యాభై మంది దాకా, నూట ఇరవై నుండి నూట యాభై మంది దాకా నిన్న ఒక్క ఆదివారపు ఆరాధనకు నూతన ఆత్మలు వచ్చారు. హైదరాబాద్ నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి కానీ. కొంతమంది కన్ఫ్యూజన్ అవుతున్నారు ఎన్నింటికి ఆరాధన అనేది. సో అందరికీ ఇన్ఫర్మేషన్ చేరటానికని నేను ఈ వివరాలు లైవ్లో చెప్పడం జరుగుతుంది. మీకు అనుకూలమైన సమయంలో తప్పకుండా వచ్చే ఆదివారం బల్లారాధనలో పాలు పంపులు పొందాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఈ దినం క్రైస్తవ జీవితంలో యేసుక్రీస్తు వారి రక్తమాంసముల యొక్క ప్రాధాన్యత, ఎందుకు మనం యేసుక్రీస్తు వారి రక్తమాంసాలను సేవించాలి? సేవించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? దీని గూర్చి లేఖనాల్లో కొన్ని విలువైన విషయాలు మీతో పంచుకుంటాను. రండి, వాక్యాన్ని ధ్యానించుదాం. ఆదికాండం నలభై మూడవ అధ్యాయం నలభై మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు నేను చదువుతాను. ఆ మనుషుడు వారిని యోసేపు ఇంటికి తీసుకొని వచ్చి వారికి నీళ్ళు ఇయ్యగా వారు కాళ్ళు కడుక్కుండ్రి. మరియు అతడు వారి గాడిదలకు మేత వేయించెను. అక్కడ తాము భోజనము చేయవలెనని వినిరి గనుక మధ్యాహ్నమందు యోసేపు వచ్చు వేళకు తమ కానుకలు సిద్ధము చేసిరి. యోసేపు ఇంటికి వచ్చినప్పుడు వారు తమ చేతులనున్న కానుకను ఇంటిలోనికి తెచ్చి అతనికిచ్చి అతనికి నేలన సాగిలపడిరి. విన్నారు కదా, పాత నిబంధనలో మనకు కనపడుతున్న ఈ యోసేపు మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారికి ముంగుర్తుగా ఉన్నారు. ఆ భోజన పంక్తిలో యోసేపుతో పాటు ఆ భోజన పంక్తిలో కూర్చున్న ఆ పదకొండు మంది యోసేపు తోబుట్టువులు సంఘానికి సాదృశ్యంగా ఉన్నారు. యోసేపుతో పాటు బల్లలో పాలు పంపులు పొందబోయే ముందు వారు చేసిన దివ్యమైన కార్యాలు ఏంటో తెలుసా? నెంబర్ వన్, నీళ్లతో వారు తమ కాళ్లను కడుక్కున్నారు. రెండవది, వారు తెచ్చిన కానుకను యోసేపుకి ఇచ్చారు. మూడవది, నేల మట్టుకు సాష్టాంగపడ్డారు. విన్నారు కదా, భోజన పంక్తిలో అంటే యేసుక్రీస్తు వారి రక్తమాంసాల్లో పాలు పంపులు పొందబోయే ప్రతి వ్యక్తి నీళ్లతో కాళ్లను కడుక్కోవాలి. కాళ్ళు అంటే నడత, ప్రవర్తనకు గుర్తు. విన్నారు కదా, నీళ్లు దేవుని వాక్యానికి గుర్తు. మెట్టుకు బలలో పాలు పంపులు పొందబోయే ముందు దేవుని వాక్యం చేత ప్రతి వ్యక్తి తన్ను తాను శుద్ధీకరించుకొని యేసయ్య రక్తమాంసాలలో పాలిభాగస్తులు అవటం బహుగొప్ప దీవెన. శుద్ధీకరణ లేకుండా బల్లలో పాలు పంపులు పొందటం క్రైస్తవునికి ప్రమాదం.
నష్టం. శుద్ధీకరించుకుని పాలు పంపులు పొందటం క్రైస్తవ జీవితానికి అది బహు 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 గొప్ప దీవెన లేఖనం అంట. దైవజనమ, శుద్ధీకరించుకొని పాలు పంపులు పొందాలన్న ఆలోచనతోనే ప్రతి నెల రెండవ ఆదివారం బల్లలో పాలుందేటప్పుడు శుక్రవారం రాత్రి, శనివారం పగలు, శనివారం రాత్రి మన మందిరంలో శుద్ధీకరణ కూటాలు జరుగుతాయి. ఎందుకు శుద్ధీకరించుకోవాలి అని అంటే చూడండి, భోజనం చేసేటప్పుడు చేతులు కడుక్కుంటాం కదా, చేతులు కడుక్కోకుండా భోజనం చేయం. అలాగే పాత నిబంధనలో కూడా సముఖపు రొట్టెల బల్ల దగ్గరికి వెళ్ళి యాజకుడు రొట్టెలు విరిచే ముందు గంగాళం దగ్గరికి వచ్చి నేలతో కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని ఆ తర్వాత పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి రొట్టె విరుస్తాడు. రొట్టె యేసుక్రీస్తు వారి శరీరానికి గుర్తు కదా. అంటే శుద్ధీకరించుకొని బలలో పాలు పంపులు పొందాలనే దైవికమైన క్రమం ఎస్ ప్రత్యక్ష గుడారం పాత నిబంధనలోనే మనం చూస్తాం. అలా శుద్ధీకరించుకొని పాలు పంపులు పొందటం ఎంత ఆశీర్వాదం, శుద్ధీకరించుకోకుండా పాలొందటం ఎంత నష్టం. చూడండి, కొరింథీ పత్రికలో పౌలు గారు అంటారు కదా, ప్రతివాడు తన్ను తాను పరీక్షించుకొని బల్లలో పాలు పంపులు పొందాలి. విమర్శ చేసుకోకుండా బల్లలో పాలు పంపులు పొందితే మీలో కొందరు బలహీనులవుతున్నారు, రెండు కొందరు రోగులవుతున్నారు, మూడు కొందరు చనిపోతున్నారు కూడా అంటాడు. అంటే శుద్ధీకరించుకొని పాలు శుద్ధీకరించుకోకుండా పాలు పంపులు పొందితే ఒకడు బలహీనుడు అవుతున్నాడు, రెండు రోగులు అవుతున్నారు, మూడోది మరణం కూడా దాపురిస్తున్నట్లుగా లేఖనాల్లో రాయబడింది. దీన్ని ఇంకో కోణంలో చెప్తాను. ఒక వ్యక్తి శుద్ధీకరించుకొని బలలో పాలు పంపులు పొందితే ఆ రక్త మాంసాలు ఆ వ్యక్తి శరీరంలోకి వెళ్ళిన తర్వాత యేసయ్య రక్త మాంసాలు సేవించిన వాడు బలవంతుడు అవుతున్నాడు. వాడి బలహీనతల నుంచి విడుదల పొంది, విన్నారా, తన రుగ్మతల నుంచి విడుదల పొంది తనలో భక్తి సంబంధమైన బలహీనతలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిలో నుంచి విడుదల పొంది యేసయ్య రక్తమాంసముల వలన బలహీనుడు బలాఢ్యుడు అవుతున్నాడు. తమ్ముడు, నీ ఆధ్యాత్మిక జీవితంలో నీవెప్పటికీ బలవంతుడివి కావాలి, బలాఢ్యుడివి కావాలి. ఎందుకు ఆ బలం? శత్రువైన సాతానును ఎదిరించడానికి, వాని తంత్రాలను, వాని తలను చితకదొక్కటానికి, శత్రువు మీద గెలవటానికి నీకు బలం కావాలి. నీకు నాకు ఆ బలం ఇచ్చేది ఏదో తెలుసా? యేసుక్రీస్తు వారి రక్త మాంసాలు శుద్ధీకరించుకొని నువ్వు పాలు పంపులు పొందితే ఓ బలహీనుడా, నువ్వు బలాఢ్యుడు అవుతావు. ఎన్నడూ ఎప్పుడు కాలు జారకుండా ఆ మాసమంతా ప్రభు కొరకు నువ్వు బ్రతకటానికి కావలసిన బలం ఆయన రక్త మాంసాలు నీకు ఇస్తున్నాయి. రెండవది, యోగ్యతతో పాలు పంపులు పొందటాన్ని బట్టి ఒకడు ఆరోగ్యవంతుడు అవుతున్నాడు. అయోగ్యతతో పాలు పంపులు పొందేవాడు రోగి అవుతాడు అనేది ఎంత వాస్తవమో, శుద్ధీకరించుకొని పాలు పంపులు పొందేవాడు ఆరోగ్యవంతుడవుతున్నాడు అనేది కూడా అంతే వాస్తవం. ఒకసారి మన మందిరంలోనే ఒక సహోదరి సుమారుగా మూడు నెలల నుంచి తరచుగా జ్వరం రావటం, డబుల్ టైఫాయిడ్ అంటాం, మలేరియా అంటాం, ఇట్లా దరిదాపుగా మూడు నెలల పాటు విడవని జ్వరం, పెద్ద పెద్ద హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ఆ బిడ్డ మందిరపు గడప దొక్కి రెండున్నర నెలలు దాటిపోయింది because of sickness. ఒక ఆదివారం దైవ సేవకురాలు ఆ బిడ్డకు ఫోన్ చేసి ఆదివారానికి ముందు, అమ్మా వచ్చే ఆదివారం మనకు బలారాధన, పర్వాలేదు, నీ శరీరంలో ఎంత బలహీనత ఉన్నా రేపు ఆదివారం మందిరానికి రా, అయితే వచ్చేటప్పుడు శుద్ధీకరించుకుని రా, నేను ప్రార్థన చేస్తాను, యేసయ్య రక్తమాంసాల్లో పాలు పంపులు పొందు, ఆ రక్తమే నీ దీర్ఘకాలిక సమస్యకు పరిష్కారం చూపిస్తుంది, శుద్ధీకరించుకొనిరా అని కొన్ని మాటలు చెప్పారు. అక్క నేను అంతసేపు కూర్చోలేనక్క, మూడు నెలలు అవుతుంది అక్క నేను కడుపు నిండా భోజనం చేసి, అంతసేపు కూర్చోలేనేమోనక్క. పర్లేదమ్మా, ఒకవేళ కూర్చోలేకపోతే ముగింపులో ఉన్నారా శుద్ధీకరించుకొని బలలో పాలు పంపులు పొందు అని చెప్పారు. సరే, ఆదివారం వచ్చింది, ఆ బిడ్డ ఆరాధనకి సమయానికి వచ్చింది. ఓపిక లేకపోయినా దేవుని సన్నిధిలో కూర్చుందామని అంటే కూర్చుందండి. అద్భుతం. ఆ రోజుల్లో రెండున్నర మూడు గంటలు జరిగేది ఆదివారపు ఆరాధన. మూడు గంటల సేపు అలాగే కూర్చుంది. యేసయ్య రక్తమాంసాల్లో పాలిభాగస్తురాలైంది. అద్భుతం. యేసయ్య రక్తము శరీరము ఆ బిడ్డ శరీరంలో ఎప్పుడైతే పడిందో శరీరంలో ఉన్న ప్రతి రోగం నిర్మూలమైపోయి ఆ దినం సొత మరెన్నడూ ఆ బిడ్డకు ఆ టైఫాయిడ్ జ్వరం రాని రాలేదండి. అద్భుతమైనటువంటి విడుదల.
ఆ బిడ్డ ఏమందో తెలుసా? ఏసయ్య రక్త మాంసాలలో ఎంత శక్తి ఉంటుందని నేను అనుకోలేదక్క. మూడు మాసాలు నేను అనుభవించిన రుగ్మతకు డాక్టర్లు పరిష్కారం చూపించలేకపోయారు. హాస్పిటళ్ళు, మందులు, మాకులు నాకు పరిష్కారాన్ని చూపించలేకపోయాయి. ఏసయ్య రక్తమాంసాలు ఎప్పుడైతే నా శరీరంలో పడ్డాయో, ఎస్, రోగంతో నిండుకున్న నా శరీరం ఆరోగ్యవంతమైనదిగా మారిపోయింది. అంత మాత్రమే కాదు, మీరు ఎరుగుదురు కదా, అయోగ్యతతో పాలు పంపులు పొందినవాడు మరణిస్తున్నాడు అంటారు. మరి యోగ్యతతో పాలు పంపులు పొందినవాడు బ్రతుకుతాడు, జీవాన్ని పోస్తుంది. ఏ జీవం? వాక్యం అంటుంది, నిత్య జీవానికి వారసులుగా మనలను మార్చే శక్తి యేసయ్య రక్తమాంసాలలో ఉంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజమే, ఆయన రక్తమాంసాల్లో యోగ్యత్వం మనం పాలు పంపులు పొందితే, ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన రక్తం ఎట్టిదో నీవు అట్టివాడిగా మారతావు. ఆయన శరీరం ఎట్టిదో నీవు కూడా అట్టివాడిగా మారేటట్లుగా రూపాంతరపు అనుభవాలు రక్తమాంసాలు నీలోనికి వెళ్ళి పనిచేయటం ప్రారంభిస్తాయి. సింపుల్గా ఒక మాట చెప్తాను. విటమిన్ సి, సిట్రిజిన్ ఏమంటారు, సిట్రిన్, సిట్రస్. నిమ్మకాయలో విటమిన్ సి ఉంటుంది కదా. ఆ నిమ్మరసం లేకపోతే నిమ్మ తినటం వల్ల విటమిన్ సి శరీరానికి ఎక్కుతుంది కదా. యాపిల్లో ఒక విటమిన్ ఉంటుంది, రైట్? బనానాలో మరొక విటమిన్ ఉంటుంది. అది తినటం వల్ల వాటిలో ఉన్న వైటమిన్ శరీరానికి పడుతుంది కదా. అలాగే యేసయ్య రక్తమాంసాలలో ఉన్న గుణగణాలు వాటిని తినటం వల్ల మనం స్వతంత్రించుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఆమేన్. అయితే యోగ్యమైన స్థితిలో మనం పాలు పంపులు పొందాలి. ఒక మాట చెప్తా, అతనికి బీపీ ఉంది, షుగర్ ఉంది, హార్ట్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి. ఇప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలంటే బీపీ షుగర్ నార్మల్ అవ్వాలి. పేషెంట్ కండిషన్ సరిగ్గా లేకుండా హై బీపీతో ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తే ఏమైంది చెప్పండి? ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి బ్రతికించడం దేవుడు ఎరుగు. ఆ హై బీపీతో షుగర్తో చచ్చిపోతాడు. ఆపరేషన్ చేయరు, నార్మల్ అవ్వాలి. చేసే మెడికేషన్ పనిచేయాలంటే బీపీ షుగర్ ఏం కావాలి? నార్మల్.
ఈవెన్ స్టంట్ వేయాలన్నా బీపీ నార్మల్ కావాలి. అక్కడ దాకెందుకు? కొన్నిసార్లు ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు, ఆ తల్లులు గర్భవతులు. కొంతమందికి బీపీ వస్తుంది ప్రెగ్నెన్సీకి ముందు. హై బీపీ ఉంటే పొరపాటున ఆపరేషన్ చేయరు. ఆపరేషన్ చేయాలంటే బీపీ నార్మల్ అవ్వాలి. అలాగే దైవజన్మ, యేసయ్య రక్తమాంసాల్లో పాలిభాగస్తులు కావాలంటే ముందు శుద్ధ శుద్ధీకరించుకోవాలి. శరీరంలో ఉన్న మాలిన్యం అంతా తొలగించుకొని యోగ్యులుగా నువ్వు పాలు పంపులు పొందితే రక్తమాంసాలు నీలో ప్రభావం చూపించడం ప్రారంభిస్తాయి. ఇస్కరియోతు యూదా శుద్ధీకరణ లేకుండా అయోగ్యుడిగా పాలు పంపులు పొందాడు. సంఘమా, యోసేపుతో వీళ్ళు భోజనం చేసే ముందు కాళ్ళు కడుక్కున్నారట. మీరు ఏ సంఘాలకు వెళ్తున్నారో నాకు తెలియదు, కానీ యేసయ్య రక్తమాంసాల్లో పాలిభాగస్తులు అయ్యేటప్పుడు శుద్ధీకరించుకొని పాలు పంపులు పొందాలని ప్రేమతో మనం చేస్తున్నాం. రైట్? రెండవది, యోసేపుతో భోజనం చేసే ముందు వాళ్ళు తీసుకొచ్చిన కానుకలిచ్చి అని చూస్తా ఉన్నాం. ఒకటి గ్రహించండి, బలలో పాలుందే ముందు మనకు కలిగిన దానిలో దశాంశాన్ని దేవునికి మనం ఇవ్వాలి. దీనికి ఆధారం బైబిల్లో ఎక్కడుందో ఎక్కడుందో మీరు ఎరుగుదురు కదా. షాలేం రాజు దగ్గర అబ్రహము రొట్టె ద్రాక్షారసాన్ని తీసుకునే ముందు తనకు కలిగిన దాని అంతటిలో పదియవ వంతు షాలేం రాజుకు అబ్రహాం ఇచ్చినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. దశాంశాన్ని ఇచ్చి రొట్టె ద్రాక్షారసాన్ని తీసుకున్నాడు. అయ్యా అమ్మా, మీరు ఏ సంఘాలకు వెళ్తున్నారో, ఏ ప్రాంతంలో ఉండి వాక్యం వింటున్నారో, బలలో పాలుంది ప్రతి బిడ్డ ఏ కాపరి చేతులు గుండా రక్తమాంసాలు దైవ సన్నిధిలో తీసుకుంటున్నారో ఆ కాపరికి, ఆ సంఘానికి నీ పదో వంతు చెల్లించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఆఖరి మాట, వీరు బైబిల్లో రాయబడిన మాట, నేలకు సాగిలు పడిరి. ఏమైపోయారట? నేల మట్టుకు సాగిలపడ్డారు. బా, సాగిలపడ్డారు. పదకొండు మంది తోబుట్టులు నేల మట్టుకు సాగిలపడ్డారు. ఇది దేని చూపిస్తుందో తెలుసా? నేల మట్టుకు తగ్గించుకునే దీనత్వాన్ని చూపిస్తుంది. దేవుని సన్నిధికి వచ్చే ఏ బిడ్డైనా, మీరు ఏ సంఘాలకు వెళ్తున్నారో నాకు తెలియదు నా ప్రియ బిడ్డలారా, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ని ప్రేమించి క్రమం తప్పకుండా వాక్యం వినే ఓ చెల్లి తమ్ముడా, మీరు ఏ సంఘాలకు వెళ్తున్నారో నాకు తెలియదు, కానీ ఒకటి, ఆ సంఘంలో నేల మట్టుకు తగ్గించుకోండి.
మందిరాలకు వచ్చేటప్పుడు మీ దర్పాన్ని తీసుకురావద్దు, మీ గొప్పతనాన్ని తీసుకురావద్దు. అఫ్కోర్స్ నువ్వు ఎంఆర్ఓవా, కలెక్టర్వా, దేవుడు గెస్టెడ్ ఆఫీసర్గా నిన్ను ఆశీర్వదించాడా? Praise God. ఇంకా దేవుడు మనల్ని ఆశీర్వదించాలి, మిమ్మల్ని ఆశీర్వదించాలి ఆయన నామ ఘనత కొరకు. హై స్కూల్ టీచర్వా, హెడ్ మాస్టర్వా, హెడ్ మిస్సెస్వా అవ్వాలి. ఇంకా ఘనాస్పదంగా దేవుడు నిన్ను హెచ్చించాలి. అయితే మందిరానికి వచ్చేటప్పుడు నీ ఘనతను గొప్పతనాన్ని తీసుకురాకు. మందిరానికి వచ్చేటప్పుడు ఎక్కడైతే చెప్పులు ఇడుస్తావో చెప్పులు ఇడిచిన చోట నీ ఘనతను, చెప్పులు ఇడిచిన చోట నీ హోదాను విడిచిపెట్టి దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు నేల మట్టుకు తగ్గించుకో. నిన్ను నువ్వు ఎంత తగ్గించుకుంటావో అంతగా దేవుడు హెచ్చించడం ప్రారంభిస్తాడు. విక్టోరియా మహారాణి, నేను విన్న సాక్ష్యం, ఆ తల్లి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఇలా బల్లలో పాలు పంపులు పొందేటప్పుడట ఆ తల్లి తన తల మీద ఉన్న కిరీటాన్ని నేల మీద పెట్టి బహుదేనంగా బల్లలో పాలు పంపులు పొందారు. విచిత్రం చూడండి, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం, తూర్పు నుండి పడమట దాకా ప్రపంచ దేశాలను ఏలుబడి చేసిన బ్రిటిష్ సామ్రాజ్యానికి రాణి కిరీటం కింద పెట్టి బహుదీనురాలిగా బల్లలో పాలొందుతూ ఉంటే అన్నారట, అమ్మా నువ్వు రాణివి కదా, నీ తల మీద కిరీటమే కదా నీకు మకుటం, ఎందుకు దాన్ని కింద పెట్టావు అంటే, నా కిరీటం ఎందుకు కిందకు పెట్టానో తెలుసా? రాజాతి రాజా ఆయన, ప్రభువులకు ప్రభు, భూపతులందరికీ అధిపతి. ఆయన కిరీటం ముందు ఈ కిరీటాలన్నీ సాష్టాంగపడాల్సిందే. నేను రాణిని, ఆయన రాజాతి రాజు, ప్రభువులకు ప్రభు. ఆయన ఎదుట ఎవడైనా దినం ఎవడైనా తగ్గించుకోవాల్సిందే అని చెప్తూ చిరునవ్వుతో అందట, అసలు నా తల మీద కిరీటం పెట్టింది ఆయన. కిరీటం పెట్టిన ఆయన ఎదుట అతిశయించడానికి నేను ఎవరిని? ఈ కిరీటం ఆయన పెట్టిన భిక్ష కదా. తమ్ముడు చెల్లి, ఈరోజు మొద్దు అన్నం తింటున్నామంటే ఏసై పెట్టిన భిక్ష కాదా? చెల్లి, ఏ మంచి ఉద్యోగం చేస్తున్నావో, ఏ చక్కటి హోదాలో బ్రతుకుతున్నావో, నేనంట ఆ గవర్నమెంట్ ఉద్యోగం ఏసై పెట్టిన భిక్ష కాదా? ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో దేవుడు నీకు ఇచ్చిన ఈ దివ్యమైన ఉద్యోగం ఏసై పెట్టిన భిక్ష కాదా? ఒక్క మాట చెప్తా, ముద్ద అన్నం నోట్లోకి వెళ్తుందంటే తమ్ముడా ఏసై పెట్టిన భిక్ష కాదా?
ఒంటి మీద ఒక మంచి బట్ట వేసుకున్నావంటే యేసయ్య పెట్టిన భిక్ష కాదా? ఒక చక్కటి ఇంట్లో నువ్వు కాపురం చేస్తున్నావంటే యేసయ్య పెట్టిన భిక్ష కాదా? ఒకప్పుడు ఆటో ఛార్జీ కూడా గతి లేని మన బ్రతుకులో ఈరోజు అదే మందిరానికి కారులో వెళ్తున్నామంటే ఆ కారు యేసయ్య పెట్టిన భిక్ష కాదా? నేనంట, ఈ కిరీటాన్ని ఆయనే మన తల మీద పెడితే ఆయన ఎదుట మనం ఎలా అతిశయించగలం? నేను అంటున్నా, మీరు ఏ సంఘాలకు వెళ్తున్నారో కానీ మందిరాలకు వెళ్ళేటప్పుడు చెప్పులు ఎక్కడ ఇడుస్తారో అక్కడే మీ హోదా, ఘనం, ఘనత, గౌరవం అదంతా విడిచిపెట్టి దేవుని సన్నిధిలో నేల మట్టుకు తగ్గించుకోండి. అలా చేయటాన్ని బట్టి ఇక్కడ యోసేపు తర్వాత వచనంలో అంటాడు, ముసలివాడైన మీ తండ్రి క్షేమంగా ఉన్నాడా? ఈ మూడు కార్యాలు నువ్వు చేయగలిగితే నీ ఇంటి వారి క్షేమాన్ని గూర్చి దేవుడు విచారించటం ప్రారంభిస్తాడు. విచారించిన యోసేపు తన అన్నలకు క్షేమాన్ని ఇచ్చినట్లుగా విచారించే యేసయ్య నీ కుటుంబానికి కృపను క్షేమాన్ని సమృద్ధిగా దయచేయును గాక. రండి, ఈరోజు పగలు రాత్రి శుద్ధీకరణ కూటాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపు బలారాధనలో పాల్పొందటానికి రండి. ఓ దివ్యమైన సందేశాలు మూడు ఆరాధనలో కూడా దేవుడు వినిపించబోతున్నారు. అగైన్ ఉప్పల్లో ఫస్ట్ సర్వీస్ ఉంటుంది. ఈవినింగ్ మరలా సెవెన్ ఓ క్లాక్ ఈవినింగ్ సర్వీస్ ఉంటుంది. ఈవినింగ్ కూడా నేను అక్కడికి వచ్చి వాక్యం చెప్తాను. సద్వినియోగం చేసుకోండి. కృపా సమాధానాలు మనందరికీ తోడుగా ఉండునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను. తండ్రి, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ తను తాను శుద్ధీకరించుకొని యోగ్యమైన స్థితిలో బలలో పాలొందుతూ కృప చూపించండి. రేపటి దినాన జరగబోతున్న బలారాధన కొరకు స్తోత్రాలు. బిడ్డలందరూ పాలొందటానికి కావలసిన కృప ప్రసాదించండి. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you. Thank you.